Welcome back DAK dog digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం చూసాక ఒక కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎప్పుడా ఎప్పుడా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. ముందుగా పై మెయిన్ నెట్ రేపు లాంచ్ అవ్వబోతుంది. అందరికీ ఫైనాన్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ ఇంకేంటంటే పై కాయిన్ అనేది ఎంత రేటుకి లిస్ట్ అవుట్ అవుతుందని చాలా మందిలో ఒక ఉత్కంఠ అయితే ఉందండి. సో ఈగర్లీ వెయిటింగ్, నేను కూడా వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కూడా తెలియదు. అయితే ఇప్పుడున్న అనాలిసిస్ ప్రకారం కొన్ని ఎక్స్చేంజ్ల్లో కొన్ని మార్కెట్ క్యాప్ల్లో లిస్ట్ అవుతున్న ప్రైస్ అనేది ఒకసారి మనం అనాలిసిస్ చేద్దాం. మనకి కాయిన్ మార్కెట్ అనేది ఒకసారి ఓపెన్ చేద్దాం. కాయిన్ మార్కెట్లో మనకి ఎంతకి అసలు యాక్చువల్గా ఎంతకి లిస్ట్ అవుట్ అవుతుంది కాయిన్ మార్కెట్ అనేది ఒకసారి మనం చూద్దాం. కాయిన్ మార్కెట్ పై అని టైప్ చేశానండి. కాయిన్ మార్కెట్లో the live price today is 65.53 USD with 24 hours trading volume 7,87,599.45 USD అని ట్రేడింగ్ వాల్యూ అనేది వచ్చిందండి. అంటే సుమారు వీళ్ళు $65 అనేది వీళ్ళు మెన్షన్ చేశారు ఈరోజు పై ప్రైస్ అనేది కాయిన్ మార్కెట్ క్యాప్లో. సో కాయిన్ మార్కెట్లో తర్వాత ఇంకోటి కాయిన్ జికోలో కూడా ఒకసారి మనం పై ప్రైస్ అనేది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. కాయిన్ జికో పై నెట్వర్క్ అని టైప్ చేసాం. కాయిన్ జికోలో లైవ్ ప్రైస్ అనేది the price of Pi network is 70.24 today with a 24 hours trading value అనేది వీళ్ళు 1,55,839 అనేది వాల్యూమ్ అయితే ఉందండి కాయిన్ జికోలో. సో నెక్స్ట్ వచ్చేసి crypto.com ఒకసారి ట్రై చేద్దామండి. crypto.comలో ఎలా ఉందో చూద్దాం ఒకసారి. Crypto.com crypto.comలో పై ప్రైస్ అనేది చూద్దాం ఒకసారి. పై చార్ట్ వచ్చేసి Pi's price today is $64 అని చూపిస్తుందండి. 24 అవర్స్లో ఇది ట్రేడ్ వాల్యూ ఎంత ఉందంటే 8,21,540.5 అనేది -4.74 అనేది ఉందండి లాస్ట్ 24 అవర్స్ crypto.comలో. అలాగే మనం ఒకసారి కాయిన్ బేస్లో చెక్ చేద్దామండి. కాయిన్ బేస్లో పై అనేది ఎలా ఉందో చూద్దాం ఒకసారి. కాయిన్ బేస్లో పిఐ నెట్వర్క్ అనేది ఫైనల్లీ The current price 73.35 per one Pi అని ఉందండి. 24 అవర్స్లో ట్రేడ్ వాల్యూమ్ అనేది $269.121లో ప్రజెంట్ ట్రేడ్ వాల్యూమ్ అనేది మనకు ఉందండి. సో ఇవి ప్రిడిక్షన్స్, అంటే the best market క్యాప్లు అనేది మనం ఇప్పుడు చూడడం జరిగిందండి. అలానే యాక్చువల్గా పై వాడు లిస్ట్ అవుట్ కొన్ని చేశాడు. పై వాడు లిస్టింగ్ అనేది కొన్ని కొన్ని అయితే మనకు చేయడం జరిగింది. వాడు లిస్ట్ అవుట్ చేసినవి ఒకసారి మనం చూద్దామండి. ఓకే ఎక్స్ అండి. ఈ ఓకే ఎక్స్లో కూడా ఇంకా ప్రైస్ అనేది అనౌన్స్మెంట్ చేయలేదు. OKX, HIT exchange, Bitget. ఒకసారి ఓకే ఎక్స్ చూద్దాం. OKX Pi network, OKX PI network. Now that Pi network is listed on OKX, users will have the opportunity to buy Pi network future expanders its utility and adoption అనేదే ఉందండి. ఇంకా వీడైతే వెయిటింగ్ అని, ఈగర్లీ వెయిటింగ్ అని అర్థం. సరే, OKX అయిన తర్వాత మనం యాక్చువల్గా మన ఇండియాలో దొరికే ఎక్స్చేంజ్ బిట్గేట్ అండి. బిట్గేట్లో ఒకసారి చూద్దాం. బిట్గేట్ ఎక్స్చేంజ్లో ఎలా ఉందో అనేది ఒకసారి ట్రై చేద్దామండి. Bitget, BIT Bitget PI network, PI network అని టైప్ చేయడం జరిగిందండి. బిట్గేట్లో కూడా ఎలా వచ్చాడంటే ఇక్కడ బిట్గేట్లో the live price of Pi 66.4 per USD today with the current market cap 0.00. యాక్చువల్గా ఇది లిస్ట్ అవుట్ చేస్తున్నాడు కదండి. ఈరోజు అనేది మా లైవ్ ప్రైస్ అనేది $66 వరకు ఉందండి. కానీ బిట్గేట్లో మాత్రం 0.00 USD, అంటే ఇంకా వీడు మార్కెట్ ప్రైస్ అనేది ఇంకా లిస్టింగ్లో ఉంది కాబట్టి వాడు ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. సో మన అందరికీ తెలిసిందే బినాన్స్ వాడు ఒక లైవ్ ఓట్ అనేది ఒకటి పెట్టడం జరిగిందండి. పై కమ్యూనిటీ పై నెట్వర్క్ని మనం లిస్ట్ అవుట్ చేద్దామా లేదా అని ఓటింగ్ కూడా పెట్టాడు. సో వీలైతే బినాన్స్ దగ్గరికి వెళ్ళి పై ఓట్ని మీరు ఒకసారి క్యాస్ట్ చేసుకోండి. నెక్స్ట్ నా ప్రిడిక్షన్ అయితే నేను చెప్తానండి. ఇది నేను సొంతంగా ఆలోచించి నేను చెప్తున్నానండి. ఇది మీరు నమ్మాలని మాత్రం నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఎవరి ప్రిడిక్షన్ వాళ్ళదండి, ఎవరి ప్రిడిక్షన్లో వాళ్ళు ఉంటారు. నా ప్రిడిక్షన్ వచ్చేసి చూసుకోవచ్చు. మార్కెట్ క్యాప్ ఎలా లెక్కించాలని నేను ఒక ఇదైతే చూడటం జరిగింది, అది మీకు షేర్ చేసుకుంటున్నాను. మార్కెట్ క్యాప్ అనేది సప్లై టోకెన్ ప్రైస్. మాకు తెలిసి marketing supply equal to 6.041 million అయితే ఉందండి పై నెట్వర్క్. కాబట్టి 6 మిలియన్ మార్కెట్ క్యాప్కు చేరాలంటే పై యొక్క ప్రతి టోకెన్ ధర ఏ స్థాయిలో ఉండాలో ఒకసారి చూద్దాం. 6 మిలియన్స్కి ఫస్ట్ రోజు మనం చేరాలనుకుంటే requirement tokens equal to market cap. Okay, requirement tokens అది ఎన్ని ఉన్నాయండి? 6 మిలియన్స్. మార్కెట్ క్యాప్ అనేది కూడా 6 మిలియన్స్. సో ఈ లెక్కను మనం చూసుకుంటే 6 మిలియన్స్ మార్కెట్ క్యాప్ వస్తే approx definitely 0.993 0.993 డాలర్కి అయితే లిస్ట్ అవుట్ అయితే అవ్వచ్చండి. సో లిస్ట్ అవుట్ ఎంతైతే కానండి, మీరైతే నేను చెప్పేది ఏంటంటే డాలర్ కన్నా తక్కువ అని ఎప్పటి నుంచో చెప్తున్నాను. లిస్ట్ అవుట్ అనేది ఎంతకని కానివ్వండి, మనకు సంబంధం లేదండి. ఎందుకంటే మనం పై లవర్స్, మనం పైని ట్రేడ్ చేయం, ఫస్ట్ పాయింట్. రెండోది, పైని మనకాడ మైండ్ చేసుకున్న పైని వేరే వాళ్ళకి అమ్మం. మూడోది, మన దగ్గర ఉన్న పైస్ హోల్డ్ చేసుకుంటాం. ఎప్పటి వరకు? 3 to 5 years. 3 to 5 years మనం హోల్డ్ చేసుకుంటాం. హోల్డ్ చేసుకునే వాళ్ళకి నేను చెప్తున్నానండి, ఎవరైతే పైన హోల్డ్ చేసుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఫ్యూచర్ అనేది ఉంటుంది. సో ఈ హోల్డ్ చేసుకుంటాము, పై కమ్యూనిటీ మనం పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఇన్వెస్టర్స్ వస్తారు. మనం చేయాల్సిన పని ఏంటంటే పై గురించి మనకు తెలిసిన సబ్జెక్ట్ని మన రెఫరల్కి ఇవ్వడం, అంటే వాళ్ళకి ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్, క్రిప్టో మీద ఒక అవగాహన, పై అనేది ఎలా ఉండబోతుంది. సో మీ దగ్గర నుండి అమ్ముకోకండి, వీలైనంత వరకు ఉంచండి. సార్ ఫస్ట్ రోజు అయితే నేను ఒక మాట చెప్తాను, రూపాయి లిస్ట్ అవ్వని, రూపాయి మనకేం సంబంధం, లేదా 2 రూపీస్ లిస్ట్ అవ్వండి మనకేం సంబంధం, లేకపోతే $100 లిస్ట్ అవ్వండి మనకేం సంబంధం. మన కాన్సెప్ట్ మొత్తం ఒక్కదాని మీదే ఉండాలి. 3 to 5 years holding coin అంతే. 3 to 5 years hold పెట్టుకోవడమే. ట్రేడింగ్ అయితే ట్రేడర్స్ చాలామంది ఉన్నారు, నేనైతే ట్రేడ్ చేయమని సజెషన్ అయితే ఇవ్వను. అలా అని అది మీ చాయిస్ అవ్వచ్చు, మీ దాన్ని బట్టి ఉంటుంది. సో ఇది నా అనాలిసిస్ అండి. వీలైనంత వరకు హోప్స్ ఎవరైతే ఎక్కువ పెట్టుకుంటారో, ఎక్కువ లిస్టింగ్ అయిపోతుందని, వాళ్ళు ఖచ్చితంగా డాలర్ లోపే ఉన్నారు ఫిక్స్ అవ్వండి mind set first of all. ఎక్కువ వస్తే హ్యాపీయే, కానీ నేను చెప్పేది అంటే డాలర్ లోపు మీరు ఫిక్స్ అవ్వండి, బ్లైండ్గా ఫిక్స్ అవ్వండి.
ఎందుకంటే హాఫ్ డాలర్ అవ్వచ్చు, డాలర్ అవ్వచ్చు, ఆ విధంగా ఫిక్స్ అవ్వండి. చాలామంది మార్కెట్ క్యాప్ ఎక్కువ ఉంది, అయ్యో మన కమ్యూనిటీ ఎక్కువ ఉంది, ఎక్కువ ప్రైస్ వచ్చేస్తుంది అని అందరూ క్యాలిక్యులేట్ చేస్తున్నారు. మనకి కమ్యూనిటీ అయితే ఉంది వాస్తవమే. ఈ కమ్యూనిటీ అనేది ఫ్రీగా వచ్చిందండి మనకి, వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో వచ్చింది. మనం అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. సపోజ్ కంపెనీ ఏదో ఒక ఎక్స్చేంజ్ ఒక $3 $2 అనేది పెట్టాడు అనుకోండి, లిస్టింగ్ చేస్తే ఎక్కువ మంది అమ్ముకున్నారనుకో, పరిస్థితి ఏంటి? అమ్ముకుంటే పరిస్థితి ఏంటి? అది కూడా మనం ఆలోచించాలి కదా. ఎక్కడి నుంచి వస్తుంది లిక్విడిటీ? సో మనకు ఫ్రీగా వచ్చింది కాయిన్ కాబట్టి అది తక్కువలో లిస్ట్ అవుట్ అయితేనే మనకు ఫ్యూచర్ ఉంటుంది. ఎక్కువలో లిస్ట్ అవుట్ అయితే క్లోజ్ అయిపోద్దండి. ఎందుకంటే మనం ఆలోచించుకోవాలి. అయితే ఒకటి లిస్ట్ అవుట్ అయిన 10 డేస్కి 100 టైమ్స్ పెరిగిన ఆశ్చర్యపోయే అవసరం లేదు. ఎందుకంటే ప్రపంచ దృష్టి మొత్తం పై కాయిన్ మీద ఉంది. పై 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 మాన్యూ అనేది నడుస్తుంది. సో ఆల్ the best అందరికీ. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ చేయండి. మీరు నెగిటివ్ కామెంట్ పెట్టినా ఇంకా మంచిది. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టడం వల్ల నేను ఇంకా నాలో ఉన్న సబ్జెక్ట్ని బయటకు తీసుకొని మీకు వివరించడానికి ట్రై చేస్తాను. కావాలని అంటే తెలిసి కూడా నెగిటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకైతే చెప్పలేమండి. ఎందుకంటే తెలియని వాళ్ళకి చెప్పొచ్చు, తెలిసిన వాళ్ళకి చెప్పలేము. చెవిటోడి చెవులు శంఖం ఊదినట్టే ఉంటుంది, తెలిసి కూడా వాళ్ళు బ్యాడ్గా కామెంట్ చేస్తే. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. మీ ఇట్లు మీ Dappukota AshokKumar.